Hi, welcome to Mind All Minds. So అనుమానం ఉంటే తప్పు లేదు, కానీ అదే అనుమానం ఒక అలవాటుగా మారితే మాత్రము అది వాళ్ళకే కష్టం అండ్ నేను ఒక మెంటల్గా కూడా ఒక it's a minus point. So ఇక్కడ అనుమానం అంటే రకరకాల విషయాల్లో కావచ్చు, ఏదైనా పని చేసినప్పుడు కావచ్చు, ఏదైనా ఒక వ్యక్తి మీద కావచ్చు, లేకపోతే ఒక మన తినే ఆహారం మీద కావచ్చు, లేకుంటే రకరకాల సిచ్యువేషన్స్ మీద కావచ్చు అవి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం తినే ఫుడ్ మీద కూడా ఏదైనా అనుమానం వచ్చి అక్కడ తింటే ఇది అవుతుంది, ఇక్కడ తింటే ఇది అవుతుంది. సో కొన్ని నిజానికి ఓకే, కొన్ని ఏంటంటే నిజానికి తింటే అది మన హెల్త్కి బాగుండకపోవచ్చు. బట్ కొన్ని అయితే వాస్తవానికి ఎట్లాంటి అంటే ఎట్లాంటిది ఒక హార్మ్ చేయనప్పటికీ అవి మన బాడీకి అదే కేవలం అనుమానంతోటే అదేదో చేస్తే, ఇప్పుడు రైస్ తింటే ఏదో అదైపోతుంది, లేకుంటే గోధుమలు తింటే మంచిగా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే దాదాపుగా వాస్తవానికి ఇప్పుడు మనకి ఎన్నో సంవత్సరాల నుంచి అన్నీ తింటూనే ఉన్నారు, అన్నీ బతుకుతూనే ఉన్నారు. బట్ ఏంటంటే ఇక అది ఒకసారి అనుమానం స్టార్ట్ అయిన తర్వాత దాని గురించి మళ్ళీ బ్యాడ్గా దాన్ని ప్రచారం చేయడం అట్లాంటివి. సో ఇది ఫుడ్ పక్కన పెట్టేయండి. అట్లా ఒక వ్యక్తి గురించి కూడా ఎంతసేపు తను చెడు వ్యక్తి అనేసి ఒక వ్యక్తితోటి మనకు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి అని అనుకున్నప్పుడు మనం ఆ వ్యక్తి చెడైనా మంచి అయినా అతనితోటి మనకు అంతకు మించిన అవసరమేం లేదు. What I mean to say ladies కావచ్చు, జెంట్స్ కావచ్చు, వాళ్ళ కొలీగ్స్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఏదో నిందిస్తూ అతను ఎట్లాంటి వాడో తెలుసా, ఆమె ఎట్లాంటిది తెలుసా, ఇవన్నీ. సో అది అనుమానం అనమాట. ఏంటంటే వాళ్ళు ఏది చేసినా కూడా ఒక ఫోన్ పట్టుకున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, లేకుంటే ఏదైనా చూసినావా నేను అనుకుంది నిజమే, ఇవన్నీ ఏంటంటే ట్రాష్ అనమాట. సో అదేవిధంగా ఇంకా ఏదైనా మనం చేయాలనుకున్న పనులు అది చేసినందుకు ఇది, ఇది చేసినందుకు అది అయింది, దాని కాన్సిక్వెన్స్ ఇది అయింది. సో మైనస్ పాయింట్స్ అనేది ప్రతి మనిషికి ఒకటో రెండో మూడో నాలుగో ఉండొచ్చు, లైక్ ఒక ఫ్యూ. బట్ అదే పనిగా ఒక అలవాటుగా పొద్దున్న లేచిన దగ్గర నుండి పడుకునేదాకా ప్రతి దాని మీద అనుమానం ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే మన బ్రెయిన్ మనకు రెస్పాన్సివ్గా ఉండదు. ఎందుకంటే చూసిన ప్రతి దాంట్లో ఏదో పెద్ద సిఐడి పోలీస్ లాగా అనుమానం పెట్టుకోవడంలో అర్థం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదాన్ని అనుమానించడంలో ఎట్లుంటుందంటే అదేదో కొన్ని హారర్ సినిమాల్లో అంటే అందరు మనకు చూపిస్తారు కదా, డైరెక్టర్ ఎట్లా చూపిస్తాడంటే ఇతనే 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 దోషి అన్నట్టు చూపిస్తారు. అదంతా మనల్ని ఫూల్ చేయడానికి, లాస్ట్కి మనం ఎక్స్పెక్ట్ చేయంది ఉంటుంది. సో నిజానికి లైఫ్లో కూడా మనం ప్రతి దాని మీద అనుమానం పెట్టుకుంటే అది నిజానికి హాని చేయనప్పటికీ కేవలం మన అనుమానమే, నిజానికి ఇంకేదో హాని చేస్తుంది. అదేంటంటే మన అనుమానమే. అనుమానమే ఒక పెనుభూతంలాగా తయారైపోయి మన హెల్త్ కానీ లేకుంటే మన మెంటల్ స్టేటస్ కానీ మనకి ఒక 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 రాంగ్ నోషన్లోకి తీసుకెళ్ళేది కేవలం మన అనుమానమే. సో అల్టిమేట్గా విలన్ ఎవరు అంటే మన అనుమానమే అనమాట.
So what I mean to say is అనుమానం ఉండొచ్చు, ప్రతి అది ఒక అనుమానం అనేది అది ఒక అలర్ట్ అనమాట. సో అది కావచ్చు కాకపోవచ్చు అనేది ఒక అలర్ట్నెస్తో, అంటే మాకు మనిషి ఒక ఎట్లా అంటే ఒక ఇవాల్వ్ అయిన తర్వాత ఏంటంటే మనకు సెన్స్ వచ్చిన తర్వాత అర్రే అది గుడ్ ఇది బ్యాడ్ అట్లాంటిది ఒక జడ్జ్ చేయడానికి అనుమానం అనేది మన మైండ్లో ఒక అది అట్లా ఒక ఇవాల్వ్ అయ్యి వచ్చింది. అంతేగాని అంటే ఆ సెన్స్ పెరిగిన తర్వాత కానీ అంతేగాని దాన్ని ఇంకా హై లెవెల్ తీసుకుపోయి ప్రతిదాన్ని అనుమానించడంలో అది ఇక మనకున్న కాన్సైన్స్ మనకున్న రీజనింగ్ని మనము పక్కన పెట్టేసి పూర్తిగా ఒక వేరే స్టేట్లో వెళ్ళిపోయినట్టే అది. సో అనుమానం అనేది that should not be become that should not become a habit and it can be alarm. అంటే అలార్మ్ అంటే మనకు ఒకటి అది చెప్పేది ఉండొచ్చు, అంటే అది ఒక మంచా చెడా అనేది చెప్పే విధంగా ఉండొచ్చు, కానీ that should not be a habituated into our soul and it should not prolong, prolong, prolong so that our mind gets stuck and అది ఇంకేటో పోతుంది అనమాట. So anyways, so that is a thing and thanks for listening. Thank you.